ప్రభాస్ నటించిన సలార్ సినిమా ఫస్ట్ డే కలెక్షన్స్ వచ్చాయి. ఇది అరౌండ్ 200 క్రోర్స్ దాకా గ్రాస్ చేసింది. ఓన్లీ ఇండియాలోనే 110 క్రోర్స్ దాకా గ్రాస్ చేసింది. అయితే ఈ సినిమా సలార్ కంటే ఒక 25 క్రోర్స్ ఎక్కువే గ్రాస్గా చేసింది. సలార్ ఫస్ట్ డే రోజు 175 క్రోర్స్ దాకా గ్రాస్ చేసింది. అయితే కొంచెం కల్కికున్న ల్యాగ్ ఇలాంటి నెగిటివిటీ వల్ల లేదా కొంచెం ప్రమోషన్స్ తక్కువ చేయడం వలన కలెక్షన్స్ 200 క్రోర్స్ వరకే వచ్చాయి. కొద్దిగా ప్రమోషన్స్ పెంచి ఉంటే 250 దాకా వెళ్ళేదేమో. సలార్ ఆల్ ఓవర్గా 700 కోట్లు మాత్రమే గ్రాస్ చేసింది. సలార్ కూడా ప్రమోషన్స్ లేకుండానే వదిలారు ఎందుకనో. కానీ సలార్ కలెక్షన్స్ 1000 క్రోర్స్ వస్తాయి అనుకున్నారు, రాలేదు. కల్కికి మాత్రం 1000 వచ్చే ఛాన్స్ ఉంది. ఇప్పుడు కల్కిలో చాలామంది పిల్లలు కానీ ఫ్యామిలీస్ కానీ కనెక్ట్ అయ్యాయి కాబట్టి ఈ వీకెండ్ are ఇంకో వన్ వీక్లోగా 1000 క్రోర్స్ వచ్చే ఛాన్స్ ఉంది. అయితే ప్రభాస్ కెరియర్లో హైయెస్ట్ గ్రాసర్ వచ్చి బాహుబలి 2, అది 2000 క్రోర్స్ దాకా గ్రాస్ చేసింది. కానీ ఈ సినిమా అంతవరకు వెళ్తుందా లేదో చూడాలి. But definitely one of the highest grosser అవుతుంది. ప్రభాస్ కెరియర్లో సెకండ్ హైయెస్ట్ గ్రాసర్ అయితే అవ్వచ్చు ఆఫ్టర్ బాహుబలి 2. కానీ చూడాలి. ప్రభాస్ వరుసపెట్టి సలార్తో 700 క్రోర్స్, ఇప్పుడు కల్కితో మినిమం 1000 క్రోర్స్ అన్నా కొట్టి తన స్టామినా ఏంటో మళ్ళీ ప్రూవ్ చేసుకున్నాడు. చాలామంది గెస్ట్ అపీరెన్స్ ఉండడం వల్ల కూడా ఈ కల్కికి కలిసి వచ్చే అంశం అవుతుంది. చూడాలి లాస్ట్కి ఎంత గ్రాస్ చేసి ఎక్కడికి ప్రభాస్ కెరియర్లో వస్తుందో కల్కి చూడాలి. మీరు ఎవరైతే చూడని వాళ్ళు ఉన్నారో థియేటర్స్లో తప్పకుండా చూడండి. It's a visual experience. Thank you.